అధ్యక్ష. వాళ్ళకి అవార్డులు కూడా ఇస్తున్నాం అధ్యక్ష. ఎవరు బాగా పనిచేస్తే వాళ్ళకి అవార్డులు ఇచ్చి ప్రోత్సాహం.
విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలంలోని పెదకాద గ్రామంలో యూరియా కోసం రైతులు ఆందోళన చేపట్టారు. యూరియా వచ్చి 2 రోజులైనా పంపిణీ చేయలేదంటూ రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులను అడిగితే సమాధానం చెప్పడం లేదని రైతులు వాపోయారు. యూరియా పంపిణీ చేసేంత వరకు వెళ్లబోమని వారంతా స్పష్టం చేశారు. తక్షణమే యూరియా పంపిణీ చేయాలంటూ నినాదాలు చేశారు.
మందికి చంపిస్తే మాకు బాగుండా. ఏదో బాగువా ఇంత దారుణమా? చట్టాలకు అందరికి ఇచ్చేసా. ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఆ గవర్నమెంట్ మందికి చంపిస్తే మాకు బాగుండా. ఏదో బాగువా ఇంత దారుణమా? చట్టాలకు అందరికి ఇచ్చేసా. ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఆ గవర్నమెంట్ మందికి చంపిస్తే మాకు బాగుండా. ఏదో బాగువా ఇంత దారుణమా? చట్టాలకు అందరికి ఇచ్చేసా. ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఆ గవర్నమెంట్ మందికి చంపిస్తే మాకు బాగుండా. ఏదో.